అసలు ఈ సృష్టి చేయడానికి ముందే దేవునికి ఒక ధర్మ సందేహం. సృష్టి చేయడానికి ముందే నేను కొంతమంది మనుషులను నిర్మించబోతున్నాను, దూతలను తయారు చేయబోతున్నాను, నేను ఒక సృష్టిని చేయబోతున్నాను. నేను చేసినటువంటి సృష్టి దాని యొక్క భవిష్యత్తు నాకు తెలుసు. నేను సృష్టి చేసి వాళ్ళకి స్వేచ్ఛనిస్తాను. అంటే తమ సొంత అభిప్రాయాలు వాళ్ళు నెరవేర్చుకోవడానికి కావలసిన స్వేచ్ఛనిస్తాను. ఇది ఎందుకంటే ప్రేమను బట్టి. నిద్ర వచ్చిన వాళ్ళు స్తోత్రం చెప్పండి, ఆ మెలుగుతున్న వాళ్ళు చెప్పండి, గట్టిగా చెప్పాలి. దేనికన్నా ఆనుకుంటే అంతేనక్కాయ్ వచ్చేస్తుంది. చల్లపోడు కదా పాపం, అసలుకి నిద్రగాసి ఉంటారు. తెల్లవారుజాము 3ంటికి 4ంటికి లేచి అన్నీ రెడీ చేసుకుని 6ంటికల్లా ఎడుకుంటారు, ఎడొచ్చి ఉంటారు మీరు. తెల్లవారుజాము కదా, కొంచెం తూగుడు వస్తుంది. అందులో నాకు దేవుడు వరం, మాట మాట్లాడినా పాట పాడినా సరే అదో రకంగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. చెప్పండి గట్టిగా చెప్పండి, అనండి, చెప్పండి గట్టిగా చెప్పండి. సౌండ్ తగ్గకూడదు. ఏం చెప్తున్నా? అదే ఏదో చెబుతున్నా మొత్తానికి. నేను ఎక్కడ ఆగా? పాయే పోయిందా? సృష్టి చేయడానికి ముందే ఆయనకు ఒక ఆలోచన కలిగింది. ఉనికిలో లేని వ్యక్తులను నేను తీసుకొస్తాను, వాళ్ళని నిర్మించిన తర్వాత వాళ్ళకి నా ప్రేమను బట్టి స్వేచ్ఛనిస్తాను, సొంత ఆలోచనలు చేసుకొని సొంత నిర్ణయాలు చేసుకునే స్వయం అధికారం వాళ్ళకి ఇస్తా. దాన్ని ఉపయోగించుకుని వాళ్ళు నాకు విధేయత చూపకపోగా తిరుగుబాటు చేసే అవకాశం ఉంది. తిరుగుబాటు చేసి నా ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా, నా న్యాయ విధికి వ్యతిరేకంగా వాళ్ళు బ్రతుకుతారు. అప్పుడు నా న్యాయ విధిని బట్టి నేను వాళ్ళని శిక్షించాల్సి వచ్చింది. అంటే నరక శిక్ష. ఆ శిక్ష నుంచి వాళ్ళని తప్పించే ఛాన్స్ లేకపోతే నేను అసలు సృష్టి చేయటమే న్యాయం కాదు. ఉనికిలో లేని వాళ్ళని తేవటం ఎందుకు? వాళ్ళు నాకు వ్యతిరేకంగా పాపం చేయటం ఎందుకు? నేనే వాళ్ళని తీసుకెళ్ళి నాశనంలో ముంచేయటం ఎందుకు? లేని వాళ్ళని ఉనికిలోకి తెచ్చి, కాబట్టి నేను ఉనికిలోనికి తీసుకొచ్చి వాళ్ళని ఎలా కాపాడగలను, దానికోసం నేనేం చేయగలనని మనల్ని నిర్మించక మునుపే తన బాధ్యతను గుర్తు చేసుకున్న దేవుడు మన దేవుడు. వాడు గట్టి కొట్టొచ్చు, ఏం కాదు, గుండె జబ్బులు రావు, కొట్టండి, గట్టి కొట్టండి, రావు, నిజంగా రావు.
హ్యాండ్స్ బాగా గట్టి కొడితే హార్ట్కు పంపింగ్ బాగా జరిగిద్ది, రక్తనాళాల్లో ఉన్న బ్లాకులు కూడా పోతాయి, స్టంట్లు వేసుకునే అవసరం ఉండదు. నేను చెప్పినప్పుడు గట్టి కొడతా ఉండండి చేతులు. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పండి ఇంకోసారి. వదిలిపెట్టం తప్పదు, తెల్లవారుజాము ఇక చెప్పించాల్సిందే. ఇదంతా మీకు తెలుసు, గతంలో చెప్పా, అయినా మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా. అంటే సృష్టి ఆరంభములోనే సృష్టి ఎదుర్కోబోతున్న సమస్యకు పరిష్కారం, బాధ్యతను బట్టి ముందే పరిష్కారం ఏంటి అనేది డిసైడ్ చేసి, నిర్ణయించి, సిద్ధపడి మనల్ని చేశాడట. సృష్టి నిర్మాణం జరిగి దాదాపు 4000 సంవత్సరాల చరిత్ర జరిగి, ఆ తరువాత ఏదో దేవుడు అప్పుడప్పుడు అనుకొని యేసు ప్రభులాగా భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టింది కాదు. అసలు జగతి పునాది వెయ్యబడక మునుపే జగదుత్పత్తి మొదలుకొని ప్రారంభములోనే ఈ గొర్రెపిల్ల వధించబడిందట. అది ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము 8వ వచనంలో రాసుంది. గొర్రెపిల్ల ఎప్పుడు వధింపబడింది, గొర్రెపిల్ల వధ అనేది ఎప్పుడు డిసైడ్ చేయబడింది అంటే, సృష్టికర్త తన బాధ్యతను ఎప్పుడు నెరవేర్చాలనుకున్నాడంటే, ఏది నిన్న మొన్న 2000 సంవత్సరాల క్రితం కాదు. అసలు ఈ జగత్తు నిర్మాణం చేయకముందే తన బిడ్డలు ఎదుర్కోబోతున్న పాపము అనే సమస్యకు పరిష్కారము తన బాధ్యతను బట్టి ముందే డిసైడ్ చేసి, డిజైన్ చేసి ఈ సృష్టి చేశాడు మన సృష్టికర్త. చాలా క్లియర్గా ఉంటాడండి దేవుడు. ప్రతిదీ కూడా ఆయన తన పనులన్నిటి విషయంలో చాలా స్పష్టంగా ఉంటాడు దేవుడు. మనలాగా చంద్రవందర గందరగోళం చేసుకోడు, ముఖం పగిలినాక వెనక్కి చూసుకోడు. మనలో చాలామంది అంతే, ముఖం పగలక ముందు ఏం పట్టదు కానీ ముఖం పగిలినాక అసలు ఇలా చేయకుండా ఉండాల్సింది అని అనుకుంటుంటారు. దేవుడు అట్లా కాదు, అన్నీ ముందే ఆలోచించి, పరిశీలించి, భవిష్యత్తులోకి చూసి బాధ్యతను బట్టి నెరవేరుస్తాడు. తన ప్రియకుమారుని మనందరి నిమిత్తము బలిగా అర్పించుట అనేది సృష్టికర్త బాధ్యత, తండ్రి అయిన దేవుని బాధ్యత. ఆ ప్రియకుమారుని రక్తమునందలి విశ్వాసము ద్వారా అందరూ నశించకుండా నిత్య జీవం పొందటం దేవుని దయాపూర్వక సంకల్పం. మీరేం చేయొద్దు బేటా, జస్ట్ నా ప్రియకుమారుని వైపు చూడండి, ఆయన రక్తమునందలి విశ్వాసం ఉంచండి, ఆయన మరణ పునరుద్ధానముల యందు విశ్వాసం ఉంచండి, ఆయన ఆశ్రయించండి, మీ పాపముల నుంచి మీరు విడుదల పొందుతారు, నా నిత్య రాజ్యానికి వస్తారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది సంగతి. అలా డిసైడ్ చేశాడు. ఇది బాధ్యత నెరవేర్చుట అంటారు. ఎప్పుడు అంటే హెబ్రీ ప్రకటన గ్రంథము 13:8 ఏం సాక్ష్యం ఇచ్చింది? జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల. చాలా అంతవరకు జగదుత్పత్తి మొదలుకొని వధింపబడి ఉన్న గొర్రెపిల్ల. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
అందుకే భక్తులు పాట రాశారు, ఆదిలో వధింపబడిన గొర్రె పిల్ల,
వధింపబడిన గొర్రె పిల్ల,
అనాదిలో వధింపబడిన గొర్రె పిల్ల.
అనాదిలో వధింపబడిన గొర్రె పిల్ల.
దేవుడు తన మనసులో ఒక యజ్ఞాన్ని తలపోశాడు అంటే అది జరిగిపోయినట్టే. ఎందుకంటే మనకి భూత భవిష్యత్తు వర్తమాన కాలాలు ఉన్నాయి కానీ దేవునికి లేవు. అర్థమైందా? యేసు సిలువ భూత భవిష్యత్తు వర్తమాన కాలాలకు వర్తిస్తుంది. మరి యేసయ్య సిలువలో ప్రాణం పెట్టినప్పుడు ఆయన రక్తము ఎంతమందిని విమోచించింది? క్రీస్తుకు పూర్వం ఉన్న వాళ్ళకి, క్రీస్తు శకంలో ఉన్న వాళ్ళకి, క్రీస్తు తర్వాత రాబోతున్న వాళ్ళకి. అవునా? క్రీస్తు ఉన్న టైంలో ఉన్న వాళ్ళకి, అంతకు ముందు పుట్టిపోయిన వాళ్ళకి, తర్వాత పుట్టబోయే వాళ్ళకి, మొత్తానికి యేసు రక్తం సరిపోయిద్దా లేదా? సరిపోయిద్దా అని వాళ్ళు చేతులు ఎత్తండి. ఆయన భవిష్యత్ ప్రణాళిక ఎంత గొప్పదంటే భూత భవిష్యత్ వర్తమాన మూడు కాలాలకు సరిపోయే యజ్ఞాన్ని స్టార్టింగ్లోనే డిసైడ్ చేశాడు. ఈ సంగతి ఒక బైబిల్ గ్రంథం ఇచ్చిన సాక్ష్యమే కాదు, భారతీయ వైదిక ధర్మంలో కూడా ఇది రాశాడు. ఋగ్వేద సంహిత 10వ మండలం 9వ సూక్తం, పురుష సూక్తం అంటారు. అందులో చెప్పాడు, తొలుత జన్మించిన వాడు మానస యజ్ఞమున యజించబడినాడు. టీకా తాత్పర్యంలో సృష్టికర్తే బలి చేయబడ్డాడు, బలి పశువుగా చేయబడ్డాడు, హోమ పశువుగా చేయబడ్డాడు అంటాడు. శుక్ల యజుర్వేద సంహితలో అంటాడు, అగ్ని దేవతలందరికీ రాజు, అందరూ కలిసి ఆయనకే మొక్కుతారట. 33,33,33,333 మంది దేవతలు వీరందరూ అగ్నినే అర్చింతురు అన్నాడు. ఎవరట ఈ అగ్ని అంటే అందులోనే చెప్తాడు, అగ్ని పశువై ఉండెను, దేవతలు అగ్ని పశువు చేత యజ్ఞము చేసిరి అని. ఈ అగ్ని పశువై బలయ్యాడట, తిరిగి లేచి అధిపతి అయ్యాడట. అక్కడే రాసుంది ఆ మాటలన్నీ. ఎవరియనా? ఎందుకు అందరూ ఈయనకాలు మొక్కుతున్నారు? ఎందుకు అందరూ ఈయనకు ఆరాధన చేస్తున్నారంటే ఈయన సృష్టికర్తట. ఆ సృష్టి యొక్క పాపము నుండి సృష్టిని విమోచించడానికి తానే బలి పశువుగా చేయబడి అందరి పాపములకు ప్రతిగా ప్రాయశ్చిత్తార్థమై తనను తానే ఆహుతించుకొని తిరిగి లేచినటువంటి సృష్టికర్తట ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు అని నేను గుర్తించాను.
అలా చేసిన వాడు ఇంకొకడు ఎవ్వరూ లేరు. ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి మాత్రమే ఆ మాట రాసుంది. అందరి పాపముల నిమిత్తము తన ప్రాణమును పెట్టి తిరిగి లేచినటువంటి ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ ప్రణాళిక ఎప్పుడు వేశాడండి? సృష్టి చేసిన తర్వాత, చేయకముందేనా? పెద్దగా చెప్పండి. అమ్మాయి పుట్టగానే బ్యాంకులో డబ్బులు వేసినట్టు మనమేం పుట్టినాక వేస్తాం, కొంతమంది లేదు పెళ్లికి ముందే వేసుకుంటారు. పెళ్లి చేసుకోవడానికి ముందే బ్యాంకులో డబ్బులు దాచి పెట్టుకుంటారు. ఎందుకంటే పెళ్లి చేసుకున్నాక అమ్మగారు దిగిద్ది కాబట్టి, అమ్మగారు వచ్చిందంటే అయ్యగారు అమ్మగారు మళ్ళీ దిగుతారు కాబట్టి ఎందుకు వచ్చిన గొడవ అని ముందే కొంతమంది జాగ్రత్త, బాధ్యత, తర్వాత మెంటల్ టెన్షన్ లేకుండా. మనుషులు అలా చేస్తారో చేయరో తర్వాత సంగతి, కానీ సృష్టికర్త అయిన దేవుడైతే అన్నీ ముందు ముందుగానే ముందు ముందుగానే మొత్తం రెడీ చేసి పెడతాడు. అది దేవుని బాధ్యత. ఆయన బాధ్యత గల దేవుడు అనేది మర్చిపోవద్దు.